హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను శ్రీ రాములు వారి పూజ అండి, శ్రీరామచంద్రుని పూజ. మనము ప్రతి ఆదివారము ఇలా చేసుకున్నట్టయితే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయన్నమాట. ఇది నవధాన్యాలతో తయారు చేసిన సీతారామ లక్ష్మణ బొమ్మండి. చూసారా, రాములు వారు, సీతాదేవిని, లక్ష్మణ స్వామి. చక్కగా ఇది నవధాన్యాలతో తయారు చేసిన ప్రతిమ అనమాట. ఇది భద్రాచలం వెళ్ళినప్పుడు కొనుక్కున్నానండి. అక్కడ మాత్రమే దొరుకుతుందన్నమాట, మనకి ఇంకెక్కడ దొరకదు. అక్కడ ప్రత్యేకంగా ఈ నవధాన్యాలతో మాత్రం తయారు చేస్తారు. భద్రాచలంలో ఉన్న శ్రీరామచంద్రుడు భద్రాచలంలో ఉన్నాడు కాబట్టి అక్కడే ఎక్కువ ఇది తయారు చేస్తారండి. ధాన్యాలు, పెసరపప్పు, వడ్లు, కందులు, మినుములు, పెసర్లు, ఇలా నవధాన్యాలు ఉంటాయి కదండి. ఆ నవధాన్యాలతో తయారు చేసిన సీతారామ లక్ష్మణ బొమ్మండి. ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటే మనకి ఇంటిలో అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. ప్రతి ఆదివారము చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు మీకు నేను పూజ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. మనము సీతారాముల లక్ష్మణ బొమ్మకి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఒక ప్లేట్ తీసుకున్నాను. చక్కగా రాములు వారి సీతాదేవి ఫోటో పెట్టుకున్నానండి. చక్కగా ఇలాగా కూర్చొని ఉన్న ఫోటో అనమాట. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక ప్లేట్ ఎర్రని వస్త్రాన్ని పరుచుకోవాలండి. చక్కగా రాములు వారు సీతాదేవి ఫోటో పెట్టుకోవాలి. సీతారాములు ఫోటో పెట్టుకున్న తర్వాత ఒక ప్లేటుని పెట్టుకున్నాను. దాని మీద మనం తమలపాకు పెట్టుకోవాలి. పెట్టుకొని దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా పువ్వులతో, మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. ఏ పువ్వులైనా ఆ శ్రీరామమూర్తి కాదనండి, మనం ఇలాగ పువ్వులు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనము దీపపు కుందులు చక్కగా గంధము కుంకుమ బొట్టులతో నేను దీపారాధన కుందుల్ని రెండు ఒత్తులుగా వేసుకొని, ఒక్క ఒత్తి రెండు ఒత్తులుగా వేసుకొని పెట్టుకున్నాను. ఇంకొక దీపారాధన కుందు కూడా నేను పెట్టుకున్నాను అనమాట. ఇలా మనం పెట్టుకోవాలండి. చక్కగా నైవేద్యంగా వడపప్పు, బెల్లము, మనం పానకం అండి. మంచినీళ్ళలో బెల్లము, మిరియాల పొడి, కొంచెం ఇలాచీ పౌడర్ వేసి మనం వాటర్లో కలుపుకుంటే శ్రీరామచంద్రునికి ఇష్టమైన పానకం రెడీ అయిపోతుంది. వడపప్పు బెల్లము నైవేద్యం అండి. శ్రీరామచంద్రునికి సపోటా అన్న అట్టిపొల్లన్న చాలా ఇష్టం అనమాట. ఇలా పెట్టుకున్నా కదా, ఇప్పుడు దీపానికి కూడా మనం ఇలాగా మనము పువ్వులు పెట్టుకోవాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం కదా, దీపానికి కూడా మనం పువ్వులు పెట్టుకోవాలి. తెల్లని పువ్వులు, ఇలాగా చుట్టూ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. దేవునికి దీపపు కుందులు బాగా మనకి వెలుగుతో ప్రకాశిస్తూ చక్కగా బాగుంటాయి అన్నమాట. దీపానికి మనం చుట్టూతా పువ్వులు పెట్టుకుంటే మంచిదనమాట. ప్రతిరోజు పూజ చేసుకునే వాళ్ళు దీపారాధన కుందులకి బాగా పువ్వులతో అలంకరించుకోండి. మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారనమాట. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడుంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో వెలుగుతుంద, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతారనమాట. ఇలా మనం పెట్టుకోవాలండి. ఇలా నేను పెట్టుకున్నాను. చక్కగా దీపపు కుందుల్ని చక్కగా అలంకరించుకొని మన దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో చక్కగా మనం పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం దీపారాధన చేసుకుందాం. ఇలా చక్కగా మనం కుందుల్ని, దీపారాధన కుందుల్ని మనం చక్కగా గంధం బొట్టులతో పెట్టుకొని ఇలాగా మనం అలంకరించుకోవాలన్నమాట. శ్రీరామచంద్రమూర్తిని మనము ఇలా పూజ చేసుకుంటే ఆదివారం నాడు, ప్రతి ఆదివారం నాడు శ్రీరాముణ్ణి పూజిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయన్నమాట. ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రుని ఆశీస్సులు మీకు ఉంటాయన్నమాట. ఆ సీతాదేవి అనుగ్రహం అనేది మీకు ఉంటుందన్నమాట. ఇలాగ మనము సీతారాముల కళ్యాణం పట్టాభి మనకి చూసారా, ఆంజనేయ స్వామి ఇలా ఉన్న ఫోటోని మనం పెట్టుకోవాలన్నమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అందరూ ఉన్న ఫోటోని మనం పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. మనకి ఇది మనకి దొరుకుతుందండి. చక్కగా భద్రాచలం వెళ్ళినప్పుడు మీరు తెచ్చుకోండి, లేకపోతే శ్రీరామనవమి వస్తుంది కదా, అప్పుడైనా మీరు భద్రాచలం వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. నవధాన్యాలతో తయారు చేసిన సీతారామ లక్ష్మణ ఫోటో అనమాట. చూశారు కదండి, ఈ ఫోటోని ప్రతి మనం మందిరంలో, పూజా మందిరంలో ఉంచుకుంటే ఎప్పుడూ మనము సుఖ సంతోషాలతో దంపతులు చక్కగా ఎప్పుడు కలకాలం కలిసి జీవిస్తారంటారండి. చాలా మంచిదనమాట. ఇప్పుడు మనము శ్రీరామునికి మనం అష్టోత్తరం చదువుకోవచ్చండి. అష్టోత్తరంతో పాటు శ్రీరామచంద్రునికి మనము మంగళహారతి కూడా పాడుకుందాం అనమాట. జయమంగళం నీకు సద్భక్త వరద, శుభమంగళం నీకు సుగుణ సంపన్న. జయమంగళం నీకు సద్భక్త వరద, శుభమంగళం నీకు సుగుణ సంపన్న. శ్రీరామచంద్రుడా జితదైత్యయూధ, కారణ జన్ముడా కైవల్యదాత, ఆదర్శ పురుషుడా ఆజానుబాహు, వేదాంత వేద్యుడా నాదైక లోలా. జయమంగళం నీకు సద్భక్త వరద, శుభమంగళం నీకు సుగుణ సంపన్న. జగదేక దానుష్క సాధు సంస్తుత్యర్థ, రఘువంశ రత్నమా రణరంగ భీమ, కౌశిక ప్రియ శిష్య గణనీల వర్ణ, దాస జన వరద దశముఖ హరణ. జయమంగళం నీకు సద్భక్త వరద, శుభమంగళం నీకు సుగుణ సంపన్న. మంగళం మంగళం మా రామచంద్ర, కర్పూర నీరాజనం కరుణా సముద్ర. మంగళం మంగళం మా రామచంద్ర, కర్పూర నీరాజనం కరుణ సముద్ర. పురుష హర్షికుడ వరదాత రామ, సుద్రూపమైనట్టి సర్వభూపాల పతిత పావన నామ శృతి విహార స్తుతియంతిని కీర్తి సురభిహార సురభిలహార మంగళ మంగళం మంగళం మా రామచంద్ర కర్పూర నీరాజనం కరుణా సముద్ర. ఇలా మనం మంగళహారతి పాడుకోవాలండి. పాడుకొని కర్పూరాన్ని మనం ఇప్పుడు వెలిగించుకుందాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజామన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ నాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ అని మనము 108 సార్లు శ్రీరాముని మంత్రాన్ని జపిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయన్నమాట. ఇలా మనము చక్కగా ప్రతి ఆదివారము చక్కగా ఆ రాముల వారిని మనం పూజ చేసుకున్నట్టయితే ఇంటిలో ఎప్పుడు సుఖ సంతోషాలతో మనము ఉంటామన్నమాట. మనము చక్కగా నైవేద్యంగా వడపప్పు, బెల్లం, పానకం, మనము పళ్ళు సపోటాలన్నా ఆ విఘ్నేశ్వరునికి కూడా చాలా ఇష్టం అనమాట. ఆ శ్రీరామచంద్రునికి కర్పూరాన్ని వెలిగించిన తర్వాత అక్షంతలు వేసుకొని దండం పెట్టుకోవాలండి. పూజ సమాప్తం అవుతుందన్నమాట. మనం టెంకాయ కూడా కొట్టుకోవచ్చు అనమాట. చక్కగా ఆ పూజ అనేది సమాప్తం అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, సింపుల్గా ప్రతి ఆదివారము మీకు దొరికితే చక్కగా నవధాన్యాలతో తయారు చేసిన సీతారామ లక్ష్మణ ఫోటోని మీరు తెచ్చుకోండి. చక్కగా శ్రీరామనవమి వస్తుంది కదా, తెచ్చుకొని చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని ప్రతి ఆదివారం మనం ఇలా పూజ చేసుకున్నట్టయితే మీకు చాలా మంచిదండి. ఇంటికి కూడా చక్కగా ఇలా ఒత్తులు వేసుకొని చేసుకుంటే చాలా మంచిదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.